అంతర్జాతీయ బధిరుల దినోత్సవం సందర్భంగా nellore జిల్లా బధిరుల సంఘం ఆధ్వర్యంలో తెలుగుదేశం పార్టీ జిల్లా కార్యాలయంలో అంతర్జాతీయ బధిరుల దినోత్సవ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా సర్వేపల్లి ఎమ్మెల్యే సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి, తెలుగుదేశం పార్టీ nellore జిల్లా అధ్యక్షులు, రాష్ట్ర వక్ఫ్ బోర్డు చైర్మన్ షేక్ అబ్దుల్ అజీజ్, ప్రధాన కార్యదర్శి చేజర్ల వెంకటేశ్వర రెడ్డిలు పాల్గొని ఆంధ్రప్రదేశ్ బధిరుల ఉద్యోగుల సంఘం రాష్ట్ర అధ్యక్షులు వి కుమార్, ఆంధ్రప్రదేశ్ బధిరుల ఉద్యోగుల సంఘం nellore జిల్లా సభ్యులతో కలిసి కేక్ కట్ చేసి అంతర్జాతీయ బధిరుల దినోత్సవం వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా సర్వేపల్లి ఎమ్మెల్యే సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి మాట్లాడారు.
ఈ సైన్ లాంగ్వేజ్ ఈరోజు దాదాపు ప్రపంచంలో 7 నుంచి 10 కోట్ల మంది ఎవరైతే బధిరులు ఉన్నారో వాళ్ళు యూజ్ చేయడానికి పనికొస్తుంది. సమాజంలో ఈరోజు అనేక భాషలు ఉన్నాయి, లిపి లేనటువంటి భాషలు. మనకు తెలిసే చాలా భాషలకి లిపి లేదు, మాట్లాడుకుంటారు కానీ కమ్యూనికేషన్ ఉంది కానీ లిపి లేదు. కానీ సైన్ లాంగ్వేజ్కి లిపి ఉంది, గ్రామర్ ఉంది. కంప్లీట్ మన లాంగ్వేజ్ ఎట్లయితే మనం అభ్యసించామో సేమ్ సైన్ లాంగ్వేజ్కి అన్ని విధాలుగా ఉన్నాయి. అయితే ఈ బధిరుల్ని సమాజంలో కమ్యూనికేషన్ గ్యాప్ రాకుండా, ఎందుకంటే మిగతావన్నీ మనం చేయగలిగిన శారీరక పనులు అన్నీ కానీ చేయగలుగుతారు, తెలివితేటలు ఉన్నాయి. అయితే కమ్యూనికేషన్ లేనప్పుడు మనిషి హ్యాండిక్యాప్ లెక్క. అన్నీ బాగున్నా కమ్యూనికేషన్, సపోజ్ మనం వేరే దేశంకి వెళ్ళాము, ఆ భాష మనకు రానప్పుడు it's we are like a handicap. So ఈరోజు భగవంతుడు వాళ్ళకు కొంత కొరత పెట్టినా ఈ కమ్యూనికేషన్ని మనం సమాజము, ప్రభుత్వము ఆ బ్రిడ్జ్ని గ్యాప్ చేయొచ్చు. ఎలాగా? ఆ సైన్ లాంగ్వేజ్ని ఇంప్రూవ్ చేయడం. ఈరోజు వెల్ఫేర్ విషయానికి వస్తే తెలుగుదేశం ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం రాగానే గతంలో ఇస్తున్న 3000 పెన్షన్ నుంచి ఈరోజు 6000 చేశాం. కానీ అది వాళ్ళకు కొద్దిగా ఊరట ఇస్తుంది, కానీ వాళ్ళకి కావాల్సిన కమ్యూనికేషన్ గ్యాప్ లేకుండా చేయాలి. ఉదాహరణకి ప్రభుత్వాలు చేయాల్సింది కానీ ఏంటంటే, రేపు అన్నవాళ్ళతో అందరితో మాట్లాడి, మంత్రి గారితో మాట్లాడి, చంద్రబాబు గారితో కానీ మాట్లాడి గ్రీవెన్స్ డేకి వెళ్ళాము. గ్రీవెన్స్ డేకి వాళ్ళు చెప్పుకోవాలి, అక్కడ సైన్ లాంగ్వేజ్ తెలిసిన వ్యక్తి ఉండాలి.
సైన్ లాంగ్వేజ్ అంటే ఆయన భద్రుడే ఉండాల్సిన అవసరం లే. ఈరోజు మనం ఇతర లాంగ్వేజ్లు ఎక్కడ నేర్చుకుంటున్నామో, పక్కన తమిళనాడు ఉంది, బేసిక్ కొద్దిగా బేసిక్ తమిళ్ మనకు అందరికి తెలుసు, కొద్దిగా వణకం తెలుసు, ఎలాగున్నారు చెప్పడం తెలుసు. అలాగే బేసిక్ ప్రతి ఒక్కరం కానీ సైన్ లాంగ్వేజ్ని కానీ ఇంప్రూవ్ చేస్తే వీళ్ళల్లో ఉండే ఆ మానసిక ఆందోళన, వాళ్ళల్లో డిస్క్రిమినేషన్ లేకుండా చేయాలంటే కమ్యూనికేషన్. ఆ కమ్యూనికేషన్.